ఓం సాయిరామ్. గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటేనే సాయినాథుని ఆలయాలన్నీ కూడా అత్యంత సందడి వాతావరణంతో ఉంటాయి. అది కూడా గురువారం రావడంతో ఇంకా అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన పాలకొల్లులో ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయం వద్ద విద్యుత్ దీపాల వెలుగులతో అత్యంత వైభవోపేతంగా అయితే ఈ ఆలయం మనకి దర్శనమిస్తుంది. రేపే గురువారం ఆ సాయినాథుని దర్శనం కోసం భక్తులందరూ కూడా ఉదయం పూట ఆలయం వద్దకు చేరుకుంటారు. పాలకొల్లునే కాకుండా చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో ఇక్కడ సాయినాథుని దర్శనం, వేల సంఖ్య అని కాదు లక్షల సంఖ్యలో కూడా పాల్గొనే అవకాశం ఉంది. అత్యంత వైభవోపేతంగా ఈ గురు పౌర్ణమి వేడుకలు ఈ ఆలయం వద్ద జరగబోతున్నాయి. సుమారు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ ఈ ఆలయం వద్దకు చేరుకుంటారు. ఇక్కడ రాత్రి వేళ ఈ విద్యుత్ దీపాల వెలుగులతో సాయినాథుని ఆలయం మొత్తం కూడా అత్యంత వైభవోపేతంగా సుందరంగా వెలుగొందుతుంది. రకరకాల విద్యుత్ దీపాల వెలుగులతో ఆ సాయినాథుడైతే చాలా అద్భుతంగా అయితే మనకు కనిపిస్తున్నాడు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఆ సాయినాథుని ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.